జీవము గల సంఘము దేవునిది సంఘము.
పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై వచనము ముప్పై ఒకటో వచనాన్ని అందరం కలిపి చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండు ముప్పై ముప్పై ఒకటి. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు. అయితే మనలను మనమే విమర్శించుకొని యెడల తీర్పు పొందక పోదుము. అలాగనే రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము నాలుగవ వచనాన్ని అందరం కలిపి చదువుకుందాము. రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము నాలుగవ వచనం. కావున నా సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలమును ఫలించున్నట్లు మృతులలో నుండి లేపబడిన క్రీస్తు అను వేరొకని చేరుటకై మీరును ఆయన శరీరము ద్వారా ధర్మశాస్త్ర విషయమై మృతులైతిరి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, దయగలిగిన దేవుడవై మీ నామం పేరిట మమ్మల్ని అందరినీ విమోచిస్తూ వచ్చిన గొప్ప దేవుడవు దేవానైనా మీ స్వరక్తమిచ్చి సంపాదించుకున్న ప్రజలమై మీ సన్నిధికి చేరి ఆరాధించడానికి కృపనిచ్చారు. నాయన, మా విమోచన క్రయధనాన్ని జ్ఞాపకము చేస్తున్న ప్రభు యొక్క రక్తమాంసములను మేము సమీపిస్తుండగా మమ్మల్ని మేము పరీక్షించుకుని నాయన పాలివారగుట కొరకు మమ్మల్ని సిద్ధపరచమని ప్రభు నామములోనే ప్రార్థించడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. మహోన్నతుడైన సర్వశక్తి సంపన్నుడైన సర్వాధికారి అయిన దేవాతి దేవునికి మన ప్రభువును ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు వారి నామములో దేవునికి స్తుతులు అర్పించుకుంటూ చేరిన మీ అందరికీ ప్రభు పేరట మరొకసారి హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ఆరాధించిన ప్రియ బిడ్డలందరినీ బట్టి, దేవుని సన్నిధికి చేరిన మీ అందరినీ బట్టి ప్రభువును స్తుతిస్తూ ఈ సమయంలో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుని ప్రభువు యొక్క పరిశుద్ధమైన శరీర రక్తములలో మనము పాలివారమవుదాం. మీ అందరికీ ఒక ప్రశ్న, అందరూ ఇటు చూడండి, జాగ్రత్తగా మీరు వినాలని కోరుతున్నాను. ప్రశ్న ఎందుకంటే నాకు తెలుసని కాదు, మీకు కూడా తెలియాలి అని. హృదయం నిండినది ఎట్లా తెలుస్తుంది? మాట్లాడితే. మన విశ్వాసం మన చర్యల్లో కనబడాలి, కనబడుతుందన్నమాట. కనుక మీ గురించి నాకేమి తెలియదు, నా గురించి మీకు తెలియదు. ఎట్లా తెలుసుకుంటామంటే నిర్ణయాలను బట్టి, మనం తీసుకునే నిర్ణయాలను బట్టి, మన అభిప్రాయాలను బట్టి వ్యక్తమవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి అందును బట్టి మీ అందరికీ ఒక ప్రశ్న, యేసుక్రీస్తును వేరొకని చేరాలి మనం, యేసుక్రీస్తును మనము చేరాలి. అది దేవుని యొక్క ఆశ, పౌలు యొక్క ఆశ, సేవకుల ఆశ, యేసును చేరాలి, అది దేవుని యొక్క ఉద్దేశం అన్నమాట. సరే, యేసుని నేను చేరాను అని నిశ్చయత కలిగిన వాళ్ళు మీ చెయ్యెత్తి చూపించండి. యేసును నేను చేరాను అనేవారు.
యేసును నేను చేరాను అని దేవుడు కోరేది ఏంటంటే యేసును చేరాలి, అంతే. యేసును చేరాలి మనందరం. నేను చేరాలి, మీరు చేరాలి. యేసుని చేరడంలో అరమరికలు ఉండకూడదు, అంతే. అది దేవుడు కోరే. యేసుని చేరడంలో అనుమానాలు ఉండకూడదు. యేసును చేరడంలో వ్యతిరేక భావనలు ఉండకూడదు. కాబట్టి తప్పకుండా యేసును చేరాలి. సరే, యేసును చేరడంలో తప్పకుండా ఆయన ప్రేమ కలిగిన వాడై ఆయన మరణం ద్వారా పాపపు స్థితి నుండి విడిచిపెట్టి లేదా విడుదల పొంది యేసును చేరే అవకాశం తప్పకుండా ఉంది. దీనిని రక్షణ ఆరంభించడం అంటారు. ఏమంటారు చెప్పండి? రక్షణ అంటే యేసుని చేరాను నేను. నేను ఎట్లా చేరాను, లేకపోతే మీరు ఎట్లా చేరారు, మనందరూ ఎట్లా ఆరాధించాం, ఎందుకు ఆరాధించాం, దీని అర్థ దీని అర్థం ఏంటంటే నేను పాపిని, అది నాకు అర్థమవుతుంది. నా పాప శిక్షను యేసు భరించారు, అది నేను విశ్వసిస్తున్నాను. ఇప్పుడు నా పాపమును ఆయన విడిపించి ఆయన దగ్గరికి నన్ను చేర్చుకున్నాడు. ఇది ఆయన దగ్గరికి వెళ్ళిన సందర్భం, లేదా ఆయనను కలిగిన సందర్భం, ఆయనను హృదయములో రక్షకుడిగా చేర్చుకున్న సందర్భం, మారిన సందర్భం, విశ్వసించిన సందర్భం, బాప్తిజ సాక్ష్యం ఇచ్చిన సందర్భం. చాలా చాలా కొలతలు ఉన్నాయి బైబిల్లో రక్షణ కొరకు. ఇవన్నిటిలో విజయాన్ని పొంది యేసు దగ్గరకు వచ్చాం. చాలా మంచిది, సంతోషం. అయితే చేయత్తమన్నాను కదా, చేయత్తకపోయినా కానీ వచ్చిన వ్యక్తికి, యేసు దగ్గరకు వచ్చిన వ్యక్తికి కొన్ని ఫలాలు ఉంటాయి. ఏమంటాయి చెప్పండి? ఫలాలు ఉంటాయి. ఆ ఫలాలు కోరుతున్నాడు దేవుడు. రండి, ఏడో అధ్యాయం నాలుగో మాట ఒకసారి చదువుదాం. ఏడో అధ్యాయం నాలుగో వచనం. కావున నా సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలము ఫలమును ఎందుకు వచ్చాం యేసు దగ్గరికి? ఫలమును ఫలించడానికి యేసు దగ్గరికి రావాలి. ఎందుకు రావాలి చెప్పండి? చెప్పాలి మీరంతా. ఫలమును ఫలించడానికి. ఓ మాట చెప్తాను వినండి. మాట్లాడితే మనసు తెరుస్తుంది. మాట్లాడడం ద్వారానే అర్థమవుతుంది ఏదైనా. ముందు అర్థం చేసుకోవాలి దేవుని వాక్యాన్ని. అర్థం చేసుకున్న దాన్ని నమ్మాలి, నమ్మిన దాన్ని అనుసరించాలి. అనుసరించాలంటే నమ్మాలి, నమ్మాలంటే అర్థం అర్థం చేసుకోకుండా నమ్మలేమండి. ఇదే నేను మీకు చెప్పే సందేశం. అర్థం కాలేదనుకోండి, నువ్వు నమ్మినట్టు కాదు. చాలామంది ఏమనుకుంటామంటే అర్థం కాకుండా సేవకుడు చెప్పి వెళ్ళిపోతాడు, అర్థం కాకుండా మీరు విని వెళ్ళిపోతారు. మరి ఏమైందంటే నమ్మేమండి. ఏం నమ్మావు? నేనేమంటున్నానంటే అర్థం కానిది నువ్వు ఎట్లా నమ్ముతావు? ఒక అన్యుడికి అర్థం కాలేదు కానీ నమ్ముతున్నాను అంటున్నాడు. దేవుడు ఎలా అర్థం కాకుండా ఎట్లా నమ్ముతావయ్యా? వీలవుదా? అమ్మను అర్థం చేసుకోకుండా నమ్మగలనా? భార్యను అర్థం చేసుకోకుండా నమ్మగలనా? దేవుడు పదే పదే చెప్పిన సందర్భాలు ఏంటో తెలుసా? అయ్యో మీరు నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారు, నన్ను గ్రహించలేకపోతున్నారు, నా గురించి మీకు తెలియట్లేదు అసలు సరిగ్గా అని ఆనాడి ఇశ్రాయేలు మొదలుకొని నేటి వరకు దేవుడు బాధపడుతున్న సందర్భాలు అవే. కాబట్టి అర్థం చేసుకోవాలి దేవునిని, అదే దేవుడు కోరుతున్నాడు. మీ అర్థమయ్యేటట్లుగా నీ మీకు చెప్పడమే బోధ యొక్క బాధ్యత. కాబట్టి ఈ ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ యేసును చేరిన వ్యక్తి ఫలమును ఫలించాలి. ఏం చేయాలి చెప్పండి? ఫలమును ఫలించాలి, ఫలమును ఫలించాలి. అసలు ఏంటి ఫలం?
ఏ ఫలాన్ని ఒక వ్యక్తి ఫలిస్తాడు యేసును చేరిన తర్వాత? ఇది మన ప్రశ్నకు సమాధానం వెతుక్కోవలసిన సందర్భం. ఎందుకు యేసును చేరాము అని అంటే ఉద్దేశం ఏంటంటే, పౌలు అంటున్నాడు, మీరు ఫలమును ఫలించునట్లు, ఫలమును ఫలించునట్లు అన్నాడు. ఏంటి ఫలం? ఒక వ్యక్తి యేసును చేరాడనడానికి గుర్తుగా ఫలించాల్సిన ఫలము ఏమిటంటే, కొరింథీయులకు రాసిన కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం. కొరింథీయులకు రాసిన, నేను స్వతంత్రుడను కానా, నేను అపోస్తులుడను కానా, మన ప్రభువైన యేసును నేను చూడలేదా?
స్వతంత్రుడను కాను కానా నేను అపోస్తలుడను కానా, మన ప్రభు అయిన యేసును నేను చూడలేదా? ప్రభువునందు నా పనికి ఫలము మీరు కారా?
ప్రభువునందు నా పనికి ఫలము మీరు కారా అన్నాడు. ప్రభువునందు నా పనికి ఫలము మీరు కారా? ప్రభువునందు నా పనికి ఫలము మీరు కారా అన్నాడు. అంటే పౌలు ఫలించాడంట. పౌలు ఏం చేశాడు? పౌలు ఏమన్నా చెట్టు ఏంటి మరి ఫలించాను అంటున్నాడు ఏంటి అంటే పోలిక. ఏంటి చెప్పండి? పోలిక. పౌలు ఒక చెట్టు అనుకుంటే ఆయన ఏం చేశాడు? ఫలించాడు. ఎవరిని ఫలించాడు? మీరు అంటే ఎవరు? సంఘం. మీరంటారు నేను పని చేశాను, నా పనికి ఒక ఫలం వచ్చింది, ఆ ఫలం ఎవరు? మీరే. మీరే అంటే ఒక ఆత్మను రక్షించడమే ఫలించడం. ఏం చెప్పండి? ఒక ఆత్మను రక్షించడమే ఫలించడం. యేసుప్రభు దగ్గరికి నువ్వు వచ్చావు కదా, చేరావు కదా, మరొక వ్యక్తిని యేసుప్రభు దగ్గరికి చేర్చడమే ఫలించడం. ఇది ఇక్కడ పౌలు చెప్తున్నాడు. నేను యేసుప్రభు దగ్గరికి వచ్చాను, వచ్చి ఆయన కొరకు పరిచర్య చేశాను, పని చేశాను, ఇప్పుడు నా పనికి ఫలం ఎవరు? మీరే. ఓ సంగమా, మీరే నా ఫలం అంటున్నాడు. చూడండి, ఇంకా బాగా అర్థం కావడం కోసం, అంటే ఇది ఇది నేను చెప్పేది కరెక్టా కాదని తెలుసుకోవడం కోసం ఇంకా వాక్య భాగాలకు వెళ్దాం. రోమాపత్రిక ఒకటి ఒకటి పదమూడు చదువుదాం. రోమాపత్రిక ఒకటి పదమూడు.
సహోదరులారా,
సహోదరులారా, నేను ఇతరులైన అన్యజనులలో ఫలమే ఫలము పొందినట్లు మీలో కూడా ఫలమేదైనను పొందాలి అంటున్నాడు. ఇప్పుడు యేసు ప్రభు వారిని గురించి ప్రకటిస్తున్నప్పుడు పౌలు అన్యజనులు అనేక మంది ఏమయ్యారు? మారారు. మారారు. ఆ మారిన వాళ్ళే ఫలం అన్నమాట. యేసు ప్రభువుని అంగీకరించారు, ఆత్మలు రక్షించబడ్డాయి, అన్యజనులు అనేకులు రక్షించబడ్డారు. అది పౌలు పొందిన ఫలం, దేవుడికి ఫలించాడు ఆయన. ఇప్పుడు అంటున్నాడు యూదులతో, మీరు కూడా ఫలించాలని కోరుతున్నాను అంటున్నాడు. మీరు కూడా ఫలించాలని అంటే ఫలం ఎవరంటే ఆత్మలే. ఒక ఆత్మను నువ్వు రక్షిస్తే నువ్వు ఫలించినట్టు అర్థం. అలాగుననే సామెతల గ్రంథం సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయము ముప్పై వచనం కూడా చదువుదాం. సామెతల గ్రంథం పదకొండు ముప్పై.
నీతిమంతుని ఫలము
నీతిమంతుని నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానము గల వాళ్ళు ఇతరులను.
నీతి ఫలము జ్ఞానము
అంతే.
నువ్వు నీతిమంతుడు అనుకోండి, ఫలిస్తావు. ఆ ఫలం ఏంటో తెలుసా? జీవవృక్షం. జీవవృక్షం అంటే పరదేశంలో ఉంది ఆ జీవవృక్షం. అక్కడికి ఎవరు వెళ్తే అది తింటారు. అంటే ఎప్పటికి జీవించి ఉంటారు, నిత్యత్వం అన్నమాట. ఇప్పుడు ఒక వ్యక్తి నిత్యత్వం వెళ్ళడం కొరకు ఒక వ్యక్తిని నువ్వు కనుక రక్షిస్తే, యేసు ప్రభు దగ్గరకు వచ్చి నువ్వు ఒక వ్యక్తిని రక్షిస్తే నువ్వేమైనట్టు? ఫలించినట్టు. అంతే, సింపుల్. యేసుప్రభు దగ్గరకు వచ్చిన నీవు మరొక వ్యక్తిని యేసుప్రభు దగ్గరికి నడిపిస్తే నువ్వేమైనట్టు? ఫలించినట్లు. అసలు ఎందుకు యేసుప్రభుని మనం అందరం చేరాలంటే ఫలించడానికి. ఎందుకు చెప్పండి? ఫలించడానికే యేసుని చేరాలి, ఫలించడానికే యేసుని చేరాలి, ఫలించడానికే యేసుని చేరాలి. కాబట్టి నేను ఫలించాను, వెంటనే నా భార్యను నడిపించాలి, నా పిల్లల్ని నడిపించాలి, నా కుటుంబం అయిన తర్వాత నా బంధువులను నడిపించాలి, నా తల్లిదండ్రులు నడిపించాలి, నా నా బంధువులు అయిన తర్వాత నా సంఘాన్ని నడిపించాలి, నా గ్రామాన్ని, ఇట్లా పరిధులు ఉన్నాయి. మొత్తానికి నువ్వేం చేయాలంటే ఫలించాలి. అంటే మరొక ఆత్మను దేవుని దగ్గరికి నడిపించాలి. ఇది ఫలించడం ప్రియమైన వాళ్ళు. ఇక్కడ ఫలించకపోతే ఫలించకపోతే యేసు ప్రభువుని చేరడంలో ఏదో లోపం ఉందని అర్థం. ఏదో లోపం ఉంది. నేనైనా మీరైనా ఫలించలేకపోతే నష్టం ఏమిటంటే అది ఇతరులకు నష్టం కాదు. మీరు అనుకుంటారు, ఇతరులు నేను దేవుళ్ళకి నడిపించకపోతే నాకేంటి బాధ, నేను దర్జాగా పరలోకం పోతా, నేను రాగా నేను చచ్చిపోగానే దేవతలు వచ్చేస్తారు, అట్లా తీసుకెళ్ళిపోతారు అని మనం అనుకుంటాం. కానీ నష్టం మనకే ఉంది. ఫలించకపోతే నష్టము ఎవరైతే నరకానికి వెళ్తున్నారో వాళ్ళకి కాదు, మనకే, ఒక వ్యక్తికే, తనకే నష్టం. ఎందుకంటే ఫలించాలని నిన్ను ఆయన దగ్గరికి చేర్చుకున్నాడు కనుక. ఎవరికి నష్టం? ఏంటి ఆ నష్టం అంటే చూడండి, యోహాను సువార్త పదిహేను రెండు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం రెండో మాట చదువుదాం. యోహాను సువార్త,
నాలో ఫలింపని ప్రతి తీగ నాలో ఫలింపని ప్రతి
నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి, ఫలించకపోతే ఏం చేస్తారంట?
ఆయన తీసి పారవేయును.
తీసి పారేస్తారు. ఎక్కడికి పారేస్తారు? ఆరో వచనం, ఆరో వచనం, ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును, మనుషులు అట్టి వాణ్ణి పోగు చేసి.
ఎవడైనా అగ్నిలో పారవేయును.
ఎక్కడికంట? ఇప్పుడు ఫలించకపోతే ఎక్కడికి వెళ్తాం? నిజమేనా? చూసారా ఎంత ప్రమాదంలో ఉన్నామో. మత్తయి సువార్త మూడు పది, మత్తయి సువార్త మూడో అధ్యాయము పదవచనం.
ఇప్పుడే గొడ్డలి చెట్ల వెనుక ఉంచబడి ఉన్నది కనుక
ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడు.
ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో
నరకబడి అగ్నిలో వేయబడు. ఇప్పుడు అందరు ఇటు చూడండి, యేసుప్రభు దగ్గరికి ఎందుకు చేరాం మనందరమును? ఫలించడానికి. ఫలించడానికి చేరాం. ఏంటి ఆ ఫలించాల్సిన ఫలం చెప్పాలి అందరూ కూడా? ఆత్మలను రక్షించడమే. నువ్వు రక్షించబడితే మరొక వ్యక్తిని రక్షణలోకి నడిపించ, ఒక ఆత్మను రక్షించడమే, యేసుప్రభు దగ్గరకు ఒక ఆత్మను నడిపించడమే ఫలించడం. ఒక అర్థమవుతుంది కదా? ఇక్కడ ఒకటి గమనించండి, ఒక వ్యక్తి ఒక వ్యక్తిని పరలోకానికి తీసుకుని వెళ్ళలేడు. మరి మనం ఏం చేస్తామంటే యేసు దగ్గరికి తీసుకొచ్చి ఆయన చేతికి ఇచ్చేస్తాం. ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఎక్కడికి ఇస్తాం? యేసు ప్రభు చేతికి ఇచ్చేస్తాం. ఆయన మార్చి అన్ని చేసి అప్పుడు ఆయన తీసుకెళ్తాడు. చూసారా?
మీరు తీసుకొచ్చి నా చేతిలో కాదు పెట్టాల్సింది, నేను తీసుకొచ్చి వేరే వాళ్ళ చేతిలో కాదు పెట్టాల్సింది, మీ చేతిలో కాదు పెట్టాల్సింది. ఎవరి చేతిలో పెట్టాలి? ఆయన చేతికి పెట్టాలి. అదే ఆత్మను రక్షించడం అంటే. ఆయన చూసుకుంటాడు అన్నీ. కాబట్టి తప్పకుండా ఆయన చేస్తాడు, ఆయన సమర్థుడు కాబట్టి. కాబట్టి ప్రియులారా, ఫలాలు ఫలించడానికి యేసు ప్రభు దగ్గరికి మనం వచ్చాము. ఏంటి ఆ ఫలం అంటే ఆత్మలను రక్షించడం. ఆత్మలను వినాలి, వినాలి అందరూ, అర్థమవుతుందా మీకు యవనస్తులు? ఆత్మలను రక్షించడం. ఇప్పుడు ఆత్మలను రక్షించకపోతే ఏమవుద్ది? నేను ఫలించలేదండి, యేసు ప్రభు దగ్గర వచ్చా, నేను ఫలించలేదు, ఒక చెట్టులా దేవుడు చూస్తున్నాడు నన్ను, నేను ఫలించలేదు. అప్పుడు ఏం చేస్తాడు దేవుడు నన్ను? మరి నేను పరలోకం వెళ్ళనా? వెళ్ళ. అంటే ఫలించని చెట్టు దేవుని రాజ్యానికి వెళ్ళదా? దేవుడు పద్ధతి పెట్టాడు ప్రియులారా. నా ఒంటరి భక్తి నన్ను రక్షించదు. నేనొక్కడనే యేసు ప్రభువుని నమ్ముకుని ఆయన దగ్గరికి వెళ్ళిపోవడం కుదరని పని. దేవుడు ఆ నియమాన్ని పెట్టలేదు. నాకు మరొకరిని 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 దేవుడు ఇచ్చాడు. కాబట్టి దీని అర్థం ఏంటంటే, తప్పకుండా నువ్వు ఫలించాలి. నీ శేష జీవితంలో దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్కాలములో నువ్వు తప్పకుండా దేవుడు నీకు ఎంతమందిని నీకు చూపిస్తే అంతమందిని ఆయన చేతికి నడిపించాలి. ఎన్ని ఆత్మలు ఇస్తే అన్ని ఆత్మలు, అంటే నీ సామర్థ్యాన్ని బట్టి దేవుడు నీకు ఇస్తాడు, నీ ఆసక్తిని బట్టి దేవుడు ఇస్తాడు. మొత్తానికి తప్పకుండా నువ్వు కొందరినైనా దేవుని వైపుకు మళ్ళించాలి. పది తలాంతులు ఐదు తలాంతులు తీసుకున్న వ్యక్తి ఎన్ని చేశాడు? మరో ఐదు చేశాడు. రెండు నాలుగు చేశాడు. ఒక తలాంతు ఇచ్చిన ఆయన ఏమన్నాడు? మనలాంటి వ్యక్తి ఆయన కూడా, పోనీ నాలాంటి వ్యక్తి అనుకోండి, మిమ్మల్ని అనడం ఎందుకు? ఆ బ్రదర్తో మాట్లాడితే ఇంకేమైనా ఉందండి? ఏమవుద్ది ఆ బ్రదర్ లాగా నేను అయిపోను. ఆయన ఎంత దుర్మార్గుడో మీకు తెలియదండి. ఆయన దాంట్లోకి వెళ్తా పో, నేను పర్లోకం పోను. నాకు ఒకటి అర్థం కాదు ఎప్పుడు, పాపిని పాపితో పాపి దగ్గరికి వెళ్ళినప్పుడు పరిశుద్ధుడు పాపి అయిపోతాడా? ఆ పాపి పరిశుద్ధుడు అవ్వాలా? ఉదాహరణకి యేసు పరిశుద్ధుడు, నేను పాపిని. యేసు ప్రభు నా దగ్గరికి వచ్చాడు, ఆయన పాప అయిపోతాడా? నేను పరిశుద్ధుని అవ్వాలా? అంతే కదా. అంటే మనం పాపుల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో స్నేహం చేశామనుకో, వాళ్ళ పాపం మనలోనికి రాకూడదు, రాదు. మన పరిశుద్ధత వాళ్ళలోనికి వెళ్తుంది. కాబట్టి మనం ఎట్లా ఆలోచిస్తామంటే, అయ్య బాబోయ్ నా భక్తి పాడైపోద్ది, నా నీతి పాడైపోద్ది, అసలు నేను ఎవ్వరి జోలికి పోను. నిజమే, పాపము జోలికి పోవద్దన్నాడు దేవుడు. పాపం దగ్గర జాగ్రత్తగా ఉండు. ఏమంటే ఫ్రెండ్షిప్ వద్దనలేదు, ఫ్రెండ్షిప్లో పార్ట్నర్షిప్ వైన్షిప్ ఉందే అది వద్దన్నాడు, అది వద్దన్నాడు. కాబట్టి ఇక్కడ విషయం ఏంటంటే, ఫలించకపోతే నష్టం మనకే ప్రియమైన వల్ల.
ఫలించాలని దేవుడు కోరుతున్నాడు. ఫలం అంటే ఏంటో చెప్పాను, ఆత్మలు రక్షించడమే. ఫలించకపోతే నష్టముంది, అది నరకములో వేయబడడం. కాబట్టి నా రక్షణ దేని మీద ఆధారపడి ఉందంటే మరొక వ్యక్తిని యేసు ప్రభువులోనికి నడిపించడం మీదే ఆధారపడి ఉంది. లింక్ పెట్టాడు దేవుడు అట్లా, మరి అంతే ఏం చేస్తాం? కాబట్టి సమాజం కోసం, సంఘం కోసం ప్రయాసపడాలి. ఇది మన ముందున్న కర్తవ్యం. అయితే ఎట్లా ఫలించాలో చెప్పి నేను ముగిస్తాను. ఎలా ఫలించాలి, ఫలించడానికి సోర్స్ ఏంటి, ఫలించాలంటే అసలు ఏం చేయాలి, ఏం చేస్తే మనం ఫలించగలుగుతాము అనేది నేను ఆన్సర్ ఇచ్చి నా మాటలు ముగిస్తాను. చూడండి, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము నాలుగు నుండి చదువుదాం. నాలుగు నుండి, నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును.
నా యందు నిలిచియుండుడి, మీ యందును నేను నిలిచియుందును. తీగ ద్రాక్ష
తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటే గాని మీరును.
తనంతట తాను
ఇప్పుడు ఫలించాలంటే ఏం చేయాలి? యేసునందు నిలిచి ఉండాలి. ఏం చేయాలి చెప్పండి? యేసునందు నిలిచి ఉండాలి. యేసునందు నిలిచి ఉంటే ఫలిస్తాం. ఇక్కడ ఒక ఆన్సర్ దొరికింది. Okay, very good. తర్వాత ఐదవ వచనం కూడా చదవండి. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచిండునో, నేను ఎవని యందు నిలిచిండునో వాడు బహుగా. ఇప్పుడు యేసులో నిలిచి ఉంటే ఏం చేస్తామంట? ఫలిస్తామంట. ఇది ఆన్సర్. ఓకే, చక్కని ఆన్సర్ వచ్చింది. అలాగుననే తొమ్మిది పది వచనాలు కూడా చదవండి. పదిహేను తొమ్మిది. తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించెనో నేను మిమ్మల్ని ఎలాగూ ప్రేమించి తినని అలాగూ ప్రేమించి తిని నా ప్రేమ యందు నిలిచి ఉండుడి.
నా ప్రేమ యందు నిలిచియుండుడి. నేను నా తండ్రి ఆజ్ఞలను
ఒకసారి ఇటు వినండి. అక్కడేమో నా యందు నిలిచి ఉండండి అని చెప్పబడింది. ఇక్కడేం చెప్పబడింది? ప్రేమ యందు. అంటే ఇప్పుడు యేసు ప్రభులో నిలిచి ఉండడంలో ఎక్కడ నిలిచి ఉండాలి? ప్రేమ, ఆయన ప్రేమలో నిలిచి ఉండాలి. ఇది ఆన్సర్. ఇంతకీ ఆయన ప్రేమలో నిలిచి ఉండడం అంటే ఏంటి? మళ్ళీ దానికి ఆన్సర్ ఉంది. ఏంటంటే చదవండి, నేను నా తండ్రి ఆజ్ఞలను గైకొని ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారం మీరును ఆయన ఆజ్ఞలను గైకొని యెడల నా ప్రేమ యందు నిలిచి ఉంటారు. ఇక్కడ విషయం ఏంటంటే యేసు ప్రభువులో నిలిచి ఉంటే నువ్వు ఫలిస్తావు. మరలా యేసు ప్రభువులో నిలిచి ఉండడం అంటే అర్థం ఏంటంటే ఆయన ప్రేమ యందు నిలిచి ఉంటే ఫలిస్తావు. మరలా ఆయన ప్రేమ యందు నిలిచి ఉండడం అంటే అర్థం ఏంటంటే ఆయన ఆజ్ఞలు గైకొంటావు, అంతే. మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు ఇది ఫలించాలంటే ఏం చేయాలి? ఆయన ఆజ్ఞలను గైకొనాలి. అంటే ఆయన మాటలను నేను అనుసరించడంలో నాకు క్షేమాభివృద్ధి ఉంటుంది, మరొకరు దేవుని దగ్గరికి రావడం కూడా ఉంటుంది. అది ముడిపడింది దాంట్లో. అప్పుడు వాళ్ళు ఫలిస్తారు, నేను ఫలిస్తాను, అప్పుడు వాళ్ళు రక్షించబడతారు. కాబట్టి ఫలించాలంటే ఏం చేయాలి చెప్పండి? ఆయన ఆజ్ఞలను గైకొనాలి. ఫలించాలంటే ఆయన ఆజ్ఞలను గైకొనాలి. ఫలం అంటే ఏంటంటే ఆత్మను రక్షించడమే. ఫలించకపోతే నరకానికే వెళ్ళాల్సి వస్తుంది. ఫలించాలంటే ఏం చేయాలంటే ఆయన ఆజ్ఞలను గైకొనాలి. ఇక ఫలించాలంటే ఆయన ఆజ్ఞలను గైకొనాలన్నప్పుడు దానికి సంబంధించిన ఆన్సరే మరొక ఉప ఆన్సర్ ఉంది. అది కూడా నేను జ్ఞాపకం చేసి ముగించేస్తాను. చూడండి, కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయము రెండు మూడు వచనాలు చదవండి. కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు
వాడు ధన్యుడు.
దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు.
అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె.
అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అమ్మ నీకు నమస్కారం పెడతాను, నిద్రపోకండి దయచేసి, కొంచెం వినండి. ఇక్కడ ఫలించాలంటే ఏం చేయాలంటే వాక్యం పట్ల ఆనందం ఉండాలి. ఏముండాలి చెప్పండి? తన కాలమందు ఫలించు చెట్టు వలె. ఇప్పుడు ఒక చెట్టు ఫలిస్తుంది ఫలిస్తుంది. ఒకసారి బాగా వినండి. ఇక్కడ పోలిక చేసి ఉపమానం రీతిగా చెప్పబడిన కీర్తన ఇది. ఉపమానాలు కూడా ఉన్నాయి బైబిల్లో, వాటికి అర్థాలు ఉంటాయి, వాటిని మనం మళ్ళీ వేరేగా గ్రహించాలి. ఆ చెట్టు అంటే చెట్టు కాదు, పండు అంటే పండు కాదు, అక్కడ అక్కడ ఉన్న పదాలు అర్థం అది కాదు, దానికి అర్థం వేరేగా ఆయనే చెప్పాడు కదా, ఆయనే పోలిక చేసి చెట్టు వలె అన్నాడా చెట్టు అన్నాడా? పోలిక. ఒకసారి బాగా వినండి. ఏ మామిడికాయ చెట్టు అయినా మామిడి పండు తిని బతుకుతుందా చెప్పండి? ఆ మామిడికాయ బ్రతక మామిడి పండు బ్రతకాలంటే ఏం కావాలి? నీరు కావాలి, ఎరువు కావాలి. అది ఎవరేస్తారు? యజమాని వేస్తాడు. యజమాని వేస్తాడు. తన మామిడికాయ తానే తిని బతుకుతుందా? మరి మామిడికాయ ఎవరి కోసం కాస్తుంది? యజమాని కోసం. ఎవరి కోసం చెప్పండి? చెట్టు వేసిన చెట్టు వేసిన యజమాని బ్రతకాలంటే కాయ కావాలి, ఈ చెట్టు బ్రతకాలంటే యజమాని వేసి నీరు కావాలి. దీని అర్థం ఏంటంటే, చెట్టు ఎలాగైతే కాయలు కాసినా అది తన కోసం కాదో, యజమాని కోసమే ఫలిస్తుందో, యేసుప్రభు దగ్గరకు వచ్చిన నీవు ఆయన నీకు నీరు పోస్తాడు, ఆహారం ఇస్తాడు, జీవనానికి కావలసిన వాటన్నిటినీ ఇస్తాడు, నీ పరిచర్యకు కావలసిన వాటన్నిటిని ఇస్తాడు, నీ పరిశుద్ధతకు కావలసిన వాటన్నిటిని ఇస్తాడు, నీ నీతికి కావలసిన అన్నిటిని ఇస్తాడు, నీ యథార్థతను అన్నిటికి కావలసిన ఇస్తాడు, నీకు కావలసిన ఆధ్యాత్మిక సంబంధమైన ఇది జీవన సంబంధమైన ఇస్తాడు ఆయన. అది ఆయన ఇస్తాడు, మనం తీసుకుంటాం, దాన్ని ఉపయోగించుకుంటాం. అయితే చెట్టు లాంటి నువ్వు నేను ఇప్పుడు మనకు ఏం చేయాలి? ఆయనకి ఫలం ఇవ్వాలి. అంటే మరొక వ్యక్తిని రక్షించాలి. అలా రక్షించాలంటే దేవుని నియమములో రెండు ఉన్నాయి. వాక్యం పట్ల అమితమైన ఆనందంతో ఆ వాక్యాన్ని తెలుసుకోవాలి ప్రియమైన వాళ్ళ. తెలుసుకున్న ఆ వాక్యాన్ని అనుసరించాలి, అంతే. ఇక్కడ సమస్య ఏంటంటే, వాక్యం పట్ల ఆశ లేని మనిషి దాన్ని తెలుసుకోవడంలో విఫలమవుతున్నాడు. తెలుసుకోవడానికే ఆశ లేని మనిషి అనుసరించగలడా? సాధ్యం కాదు, కష్టం బాగా. కనుకనే ఫెయిల్ అవుతున్నాడు. కానీ విషయం ఏంటంటే, గత వారం కూడా మనం ధ్యానం చేశాం, పరిశుద్ధత కలగాలంటే నీతికి దాసులు అయిపోవాలి, నీతి వాక్యానికి దాసులు అవ్వాలి. కాబట్టి ఈరోజు కూడా అదే ఆన్సర్. వాక్యం పట్ల ఆశ కలిగి దాన్ని అభ్యసించినప్పుడు రుచి నీకు అర్థమవుతుంది, ఆ విశ్వాసం నీలో పడుతుంది. అనుసరించిన దానిని తప్ప తెలుసుకున్న దానిని తప్పకుండా అనుసరించగలరు. ఓ మాట చెప్తాను వినండి. అనుసరించడం కష్టమా, తెలుసుకోవడం కష్టమా? ఇది కష్టంగా ఉంది కదా. ఇలాంటి ప్రశ్నలే ఉంటాయి బైబిల్లో. దీన్ని మన ఆన్సర్ తెలుసుకోవాలి మనం. అనుసరించడం కష్టమా, తెలుసుకోవడం కష్టమా?
కరెక్టే, కానీ ఆ తప్పు. ఇది లోక పద్ధతిలో అనుసరించడం కష్టం, తెలుసుకోవడం ఈజీ. లోకంలో అన్నీ మనం తెలుసుకునేదానికి చూడండి, ఎక్కడికి వెళ్ళకలేదు, ఏం చేస్తాడు? మన దగ్గరికి వచ్చి చెప్తాడు. ఓ వారు చెప్తాను వినండి. సేవకులు, బ్రదర్ మీరు రక్షించబడండి రక్షించబడండి, కాళ్ళ ఎలా పలి కూడా తిరుగుతారండి. నా కూడా కూడా తిరిగారు చాలామంది, అందుకే చెప్తున్నాను. బైబిల్లో ఒక అర్థం కాని సమస్య ఉంది, అడుగుదామంటే ఒక్కడ కనపడ్డా. ప్రశ్న వేసేటప్పటికి అయ్యబాబు వీడితో ప్రమాదం, వీడు పెద్ద అబద్ధ బోధకుడు, వీడు దురాత్మ కలిగిన వాడు, ఆన్సర్ లేదు కదా మరి ఆయన దగ్గర, వీడు ఎందుకు లేని పని అని అడుగుతాడు, మేము మనం చెప్పలేం అని అడిగిన దానికి చెప్పడానికి వెనక్కి వెళ్ళిపోతున్న సేవకులను చూశాను. కానీ మారండి మారండి అని వెనకాల పడుతున్న అనేక సేవకులను చూశాను. అంటే మన అనుమానాలు తీర్చరు సేవకులు, కూడా పడతారు అంతే. కానీ ఏం చేయాలి తెలుసా? అనుమానాలు తీర్చాలి. ఏం చేయాలి చెప్పండి? అను ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నానంటే, ఎందుకు ఇలా ఆలోచిస్తున్నానంటే, బైబిల్ మనం చదవగానే ఏం అర్థం కాదండి, మాకు కూడా అర్థం కాదు ప్రియులారా. ఏమంటే ఒక సంగతి తెలుసుకోవాలంటే ఎన్ని రోజులు ప్రార్థన చేయాలో, ఆ వాక్యాన్ని ఎన్ని రోజులు చదవాలో అది అనుభవం ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది. కానీ మాటలతో మీకు చెప్తే అర్థం కాదు. ఏముందిలేండి వాక్యం చెప్పడం పెద్ద ఏముంది, అక్కడ నిలబడితే దేవుడు ధారాళంగా ఇచ్చేస్తాడని ఒక విషయం చెప్పమంటారా? ఇక్కడ నిలబడితే దేవుడేమి ఇవ్వడు, అదంతా అబద్ధం. ఇక్కడ నిలబడినప్పుడు వివరించడానికి దేవుడు సమయస్ఫూర్తినిస్తాడు, అంతేగాని వాక్యాన్ని ఇవ్వడు. వాక్యం నీ చేతిలో ఉంది కదా, ఇచ్చాడు కదా, దీన్ని ఏమన్నాడు? దివారాత్రులు. ఓ మాట చెప్తాను వినండి సూటిగా. అంతకుముందు ఎప్పుడూ తెలుసుకోకుండా ఇక్కడ నిలబడి వాక్యం చెప్పిన వాళ్ళని ఒకటి చూపించండి. అంతకుముందు ఎప్పుడూ చూడలేదు, ఎక్కడ వాక్యంలో అసలు చదవలేదు, వాక్యంలో వినలేదు, ఇక్కడ నిలబడినాక వాక్యం వచ్చేసిందా ఏమనంటే మళ్ళీ అంటారు. కానీ ఇది కూడా ఒక అబద్ధమే. కాబట్టి ఇంతకు విషయం ఏంటంటే, వాక్యము అంత కష్టతరమైనది. జాక్ పూనెన్ అనే ఒక దైవజనుడు అంటారు, వాక్యము నేర్చుకోవడానికి కష్టపడిన వాడు నెరవేర్చడానికి సులువుగా దాన్ని చేసుకుంటాడు. ఎందుకంటే నువ్వు ఒక వాక్యం యొక్క అర్థం తెలుసుకోవడానికి సంవత్సరాలు సంవత్సరాలు తరబడి అన్వేషించి దాన్ని వరకు ప్రాధేయపడి అందరి సేవకులను అడిగి లేదా ప్రార్థన చేసుకుని దాని అర్థం తెలుసుకోవడానికి చాలా కష్టపడ్డావు అనుకోండి, అంటే దాన్ని నమ్మకుండా ఉంటావా? నమ్మకుండా ఉంటావా? ఎందుకు కష్టపడితే వచ్చింది అది. ఏమండి, విలువైనది పై పైన దొరుకుతుందా? చాలా ప్రయాసపడాలి దానికి. గనులు తవ్వాలి లోపలికి వెళ్ళి. సత్యమైనది బహుదూరముగాను లోతుగాను ఉంటది, దాన్ని పరిశీలన చేయగలిగేవాడెవడు అని ప్రసంగి చెప్తాడు. కాబట్టి తెలుసుకోవడంలో కష్టపడితే అనుసరించడం సులువవుతుంది.
ఇంకో ఉదాహరణ చెప్పి నేను ముగించేస్తాను. దావీదు అంటాడు, నీ మాటలను నేను నేర్చుకోవడానికి నేను శ్రమ నొందుట నాకు మేలు. శ్రమ పడాలా? పడాలి. నీ మనసుకు అర్థం కాదు. అనేక అనుమానాలు, అనేక ప్రశ్నలు, అనేక రకాలైన గందరగోళాలు సాతాను సృష్టిస్తాడు, సమాజం సృష్టిస్తుంది. వీటన్నిటికీ మనం ఆన్సర్ తెలుసుకోలేము. కానీ దేవుని నమ్మి ఆయన దగ్గరికి వెళ్ళిపోవడానికి అవసరమైన వాటిని దేవుడు మనకు తప్పకుండా బయలుపరుస్తాడు. ఆ అన్వేషణ చేయండి ప్రియమైన వల్ల. వాక్యం పట్ల ఆనందము ఉండి తెలుసుకోవడానికి ఆసక్తి కలిగిన వాడు ఫలిస్తాడు. వాటిని అనుసరించిన వాడు తప్పకుండా ఫలిస్తాడు. మెట్టుకు నాకు మీకు అర్థం కావాల్సిన సంగతి ఏంటంటే, ఒక ఆత్మను రక్షిస్తే నేను ఫలించినట్లు, ఫలించిన నేను నిత్య జీవానికి వారసుణ్ణి అవుతాను. ఫలించకపోతే ఆరని అగ్నికి వెళ్ళాల్సి ఉంటుంది. ఫలించుటకు ప్రభు కృప చూపును గాక. ఆమేన్.